శివాలయంలో ప్రదక్షిణలు ఎలా చేయాలి? ఆలయానికి వెళ్ళిన భక్తులు పూజ, అర్చన, అభిషేకాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత బయటకు వచ్చి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం మనకు తెలిసిందే. pradakshina చేస్తున్న సమయంలో భగవద్ధ్యానం చేయడం, భగవన్నామాన్ని స్మరించడం చేయడం చేస్తుంటారు. జాతక దోషాలు, గ్రహచారాలు బాగాలేకపోయినా, అరిష్టాలు ఏర్పడినా ఆలయాల్లో నియమిత సంఖ్యలతో pradakshina చేస్తే వాటి పరిహారం జరుగుతుందన్న నమ్మకం మనలో చాలామందికి ఉంది. ప్రదక్షిణలు చేయడం వల్ల మన జ్ఞానానికి అతీతమైన శక్తిని దేవుని నుంచి పొందుతామన్న విశ్వాసం కూడా ఉంది. సాధారణంగా ఆలయాల్లో చేసే ప్రదక్షిణలో చాలా రకాలున్నాయి. మామూలుగా ధ్వజస్తంభం నుంచి ప్రారంభించి తిరిగి చివరకు ధ్వజస్తంభం వద్దకు చేరుకుని దైవానికి నమస్కరించడం ఒక pradakshina క్రమం. చండీశ్వరుడున్న శివాలయంలో pradakshina విధానం మరొక పద్ధతిలో ఉంటుంది. దానికి చండీ ప్రదక్షిణం అని పేరు. శివాలయంలో మాత్రం pradakshina ప్రత్యేకతను సంతరించుకున్నది. అన్ని దేవాలయాల్లో చేసే pradakshina వేరు, శివాలయంలో చేసే pradakshina వేరు. శివాలయాల్లో ఏ విధంగా pradakshina చేయాలో, అలా చేయడం వలన ఎలాంటి ఫలితాలు పొందవచ్చో పురాణాల్లో స్పష్టంగా పేర్కొన్నారు. శివాలయం ధ్వజస్తంభం దగ్గర నుంచి మనకు ఎడమ పక్కగా బయలుదేరి గర్భాలయానికి వెనక ఉన్న సోమసూత్రం వరకు వెళ్ళి వెనుతిరగాలి. కానీ సోమసూత్రం దాటరాదు. అక్కడ నుంచి వెనుతిరిగి అప్రదక్షిణంగా మళ్లీ ధ్వజస్తంభాన్ని చుట్టుకుని సోమసూత్రం వరకు రావాలి. ఇలా చేస్తే ఒక్క pradakshina ముగిసినట్లు. ఈ విధమైన ప్రదక్షిణలు శివునికి భక్తులు బేసి సంఖ్యలో వచ్చే విధంగా అంటే 3, 5, 7, 9 ప్రదక్షిణలుగా చేయవచ్చు. శివ ప్రదక్షిణలో సోమసూత్రాన్ని దాటరాదన్నది ఒక ప్రధాన నియమం. అలా చేస్తే ఎన్ని ప్రదక్షిణలు చేసినా ఒక్క pradakshina కిందకే వస్తుందంటుంది శాస్త్రం. కనుక ఈ నియమం పాటించి శివానుగ్రహం పొందగలరు.
Shiva Shambhu Om Sham Om Sham Om Sham Shiva Shambhu Om Sham Om Sham Om Sham Shiva Shambhu Om Sham Om Sham Om Sham Shiva Shambhu.